ఇప్పుడు సాయిరెడ్డి గారు ఆయన రాజీనామా అనేది అందరికీ కూడా అత్యంత బాధ కలిగించే అంశం. ఎందుకంటే ఆయన చాలా కీలకమైన వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి. మరి పరిస్థితులు ఏంటనేది ఇంకా పూర్తిగా దానికి చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే ఏ పార్టీ నుంచి ఎవరు వెళ్ళినా ఆ లోటు, ఎవరి లోటు వాళ్ళు తీర్చలేరు. లోటు చాలా బలంగా ఉంటుంది. అయితే పార్టీలు అనేవి నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా దృఢమైన మనసు కలిగిన వ్యక్తి. అంటే ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. అధికార మార్పిడి జరిగినప్పుడు ఇది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి మాత్రమే కాదు, మనం రాజకీయ చరిత్ర చూస్తే, మనం కనుక పరిశీలన చేస్తే కనుక అధికార మార్పిడి జరిగిన తర్వాత మార్పులు రావడం, వ్యక్తులు బయటకు వెళ్ళడం, కొంతమంది వ్యక్తులు లోపలికి రావడం, ఇదంతా నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంది. కానీ పార్టీ ఉనికి, పార్టీ నాయకుడి యొక్క నడిపించే పార్టీ నాయకుడి యొక్క నడిచే విధానాన్ని బట్టి పార్టీ మనగలుగుతుంది. ఆ విధమైన సంపూర్ణ విశ్వాసం మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముందుకు వెళ్తూ ఉంటారు, మేము అందరం కూడా వెనకుండి నడుస్తాము. ఆ విధంగా పార్టీలో జరుగుతూ ఉంటాయి, అనేక పరిణామాలు జరుగుతూ ఉంటాయి. అందులో ఇదొక పరిణామం. కానీ సాయిరెడ్డి గారు వెళ్ళడం అనేది అందరికీ బాధ కలిగించే అంశం.